హలో ఫ్రెండ్స్, నేను మీ bezawada ammayi. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి krishnastami స్పెషల్. ఈరోజు అయితే మా రిషిని కృష్ణుల్లా రెడీ చేశాను. దానికోసం నేను ఇంట్లోనే కిరీటం తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ, పూసల దండలు గుచ్చాను అనమాట. నెక్స్ట్ ఇంకా కాస్ట్యూము. కాస్ట్యూమ్ అయితే స్పెషల్గా ఏం డిజైన్ చేయలేదు. మా ప్రణతల్లిది లెహంగా ఒకటి, చున్నీ ఒకటి తీసుకున్నాను అనమాట. దాంతోనే ఇలా గ్రాండ్ లుక్ వచ్చేలాగా కృష్ణుడిని అయితే రెడీ చేశాను. నేను ఈ వీడియోలోనే కిరీటం making ఇంకా లేహంగాతో పంచె ఎలా కట్టాలో కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం లెహంగాని నార్మల్గా ఎలా కడతామో అలాగే కట్టేసుకోవాలి. దాని తర్వాత మనకి కింద వైపు అంచులు ఉంటాయి కదా, ఈ అంచుని బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి తీసుకురావాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా బ్యాక్ సైడ్ ఉన్న అంచు మొత్తం కూడా మనం ముందుకు తీసుకొచ్చేయాలి. నెక్స్ట్ వచ్చేసి కరెక్ట్గా మిడిల్లో పట్టుకుని నడుం దగ్గర అయితే దోపేసుకోవాలి. ఇప్పుడు మనకి రెండు అంచులు రెండు కాళ్ళ వైపు వచ్చేసాయి. ఇంకా రెండు లెగ్స్ కూడా సపరేట్ అయిపోయాయి. మనం ప్యాంట్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా కాళ్ళకి బ్యాక్ సైడ్ మొత్తం క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఇలా అంచు లోపల వైపుకి పెట్టేయాలన్నమాట. ఇప్పుడు మనం కాలుకి ఎంత లూజ్ కావాలో చూసుకుని మిగిలిన క్లాత్ అంతా ఇలా అంచు లోపల వైపు పెట్టేయాలన్నమాట. పెట్టేసి ఒక పిన్ పెట్టేసుకోవాలి. అలాగే మోకాల దగ్గర కూడా మనం లూజ్ చూసుకుని ఇంకొక పిన్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను లైట్ కలర్ చున్నీ ఒకటి తీసుకున్నాను నడుం దగ్గర కట్టడానికి. ఎందుకంటే మనం పంచ, పై పంచ ఇంకా కిరీటం కూడా మనము డార్క్గా పర్పుల్ కలర్లో తీసుకున్నాం కదా, అందుకని లుక్ బాగుంటుందని లైట్ కలర్ అయితే తీసుకున్నాను. దీన్ని ఇలా నడుం దగ్గర అయితే ముడేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా జ్యువెలరీ, ఈ పూసల దండలు గుచ్చాను కదా, అవైతే మెడలో రెండు వేస్తున్నాను. ఇంకా చేతులకు కూడా కట్టాలి కదా, అవి కూడా కట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పై పంచ, ఇది కూడా ప్రణతల్లిది చున్నే అనమాట. దాన్ని ఫోల్డ్ చేసి వేసేసి వడ్డానం అయితే. నెక్స్ట్ వచ్చేసి పై పంచ వేసాను, ఇది కూడా ప్రణతల్లి చున్నీయే, దాన్నే ఫోల్డ్ చేసేసాను. నెక్స్ట్ వడ్డానం పెట్టేశాను. ఇంకా ఫ్లూట్ అయితే బయట కొనుక్కొచ్చాను. నెక్స్ట్ ఇంకా కిరీటం పెట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకైతే షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మెడలో ఒక పూలదండ వేస్తున్నాను. నేను ఒక పక్క రెడీ చేస్తుంటే రిషిగాడు కృష్ణులాగా ఫీల్ అయిపోయి ఫ్లూట్ అయితే ఊదేస్తున్నాడు. నేను ఈ మొత్తం కృష్ణుడిని రెడీ చేయడానికి కొన్నవి ఏమైనా ఉన్నాయంటే అది ఆ ఫ్లూటు, ఇంకా ఆ మెడలో వేసిన పూలదండ, ఈ రెండు మాత్రమే కొన్నాను అనమాట. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసుకునే రెడీ చేశాను. నెక్స్ట్ అయితే బొట్టు పెట్టేసి ఈ కళ్ళ పక్కన కూడా పెడతారు కదా చుక్కల్లాగా, అలా కూడా పెట్టేశాను. దాని తర్వాత మళ్ళీ రెండోసారి కిరీటం అయితే పెట్టేశాను. మా చిన్ని కన్నయ్య లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకా పారని పెట్టాలి కదా, దానికోసం పసుపులో కొంచెం సర్ఫ్ వేసి వాటర్ వేసి కలిపాను అనమాట. కొంచెం రెడ్ కలర్ వస్తుంది కదా, దాంతో అయితే చేతులకి కాళ్ళకి పారాణిలాగా పెట్టేశాను. చాలా మంచి లుక్ అయితే వచ్చింది. ఇలా రెడీ చేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఆ ఫ్లూట్ కొన్న దగ్గర నుంచి వాడిని రెడీ చేసే వరకు పట్టుకునే తిరిగాడు. తర్వాత ఏమో పక్కన పడేస్తుంటే ఇలా నడుం దగ్గర పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ చేశారనమాట. ఉట్టి కొట్టించారు. చూడండి ఎంత బాగా కొడుతున్నాడో, కానీ ఉట్టి మాత్రం పగలకూడదని చెప్పారంట. నెక్స్ట్ వచ్చేసి కిరీటం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ పూసలు అయితే ఇంట్లో ఉన్నవే, మెడలోను చేతులకి వేశాను కదా అవే అనమాట.
ఇప్పుడైతే కిరీటం కోసం నేను ఒక క్యాలెండర్ షీట్ తీసుకున్నాను. దాన్ని ఒక టూ ఇంచెస్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. లేదంటే కార్డ్బోర్డ్ కూడా యూస్ చేయొచ్చు. ఇదైతే ఈజీగా ఫ్లెక్సిబుల్ ఉంటుందని తీసుకున్నాను. నెక్స్ట్ దీనికి యూస్ చేస్తున్న క్లాత్ వచ్చేసి ప్రణతలకి లెహంగా కుట్టాను కదా, దాంట్లో మిగిలిన క్లాతే అనమాట. దాన్నే ఇలాగైతే పెట్టేసుకుంటున్నాను. నా దగ్గర క్లాత్ తక్కువ ఉండడం వల్ల ఇలా జాయిన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం హెడ్కి ఎంతవరకు సరిపోతుందో చూసుకొని అంతవరకు కూడా మనం రౌండ్గా చేసుకుని ఇక్కడ స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకో క్లాత్ అయితే తీసుకోవాలి. మన కిరీటానికి చుట్టూ ఎంతైతే సరిపోతుందో అంతవరకు క్లాత్ తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఇలా మెలికల్లాగా తిప్పేసుకోవాలన్నమాట. దాన్ని ఈ కిరీటంకి చుట్టూ పెట్టేసుకోవాలి. మీకు అర్థమైంది కదా. ఇలా మనం టూ లేయర్స్ కానీ త్రీ లేయర్స్ కానీ పెట్టుకోవచ్చు. మా రిషి కొంచెం పెద్దోడే కాబట్టి నేను త్రీ లేయర్స్ అయితే పెడుతున్నాను. బాగా కొంచెం చిన్నపిల్లలు అయితే టూ లేయర్స్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ వెడల్పు, ఎయిట్ టు నైన్ ఇంచెస్ వరకు పొడవున్న ఒక క్యాలెండర్ షీట్ అయితే కట్ చేసుకున్నాను. దాన్ని కూడా నేను మళ్ళీ ఇలా కవర్ చేసేసుకున్నాను అనమాట క్లాత్తో. ఇందాక మనం కిరీటంకి ఎలా కవర్ చేసుకున్నామో అలాగే నా దగ్గర అయితే ఈ లేస్ ఒకటి ఉంది, దాన్ని అయితే అంటించేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముందుకి వెనక్కి ఫోల్డ్ చేస్తాం కదా, అలా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుని ఒక సైడ్ అయితే గట్టిగా పట్టుకుని ఇంకొక సైడ్ అయితే ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకున్నది ఉంది కదా, దాన్ని అయితే మనం కిరీటంకి ఒకవైపు స్టిక్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఇంపార్టెంట్ నెమలిక అనమాట, దాన్ని కూడా స్టిక్ చేసేసుకోవాలి. ఇంకా మిగిలిన లేస్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా రౌండ్గా అయితే చుట్టేసుకుని ఒక పక్క అయితే నేను అంటించేసుకున్నా. దాని తర్వాత నా దగ్గర బ్లౌజెస్కి స్టిక్ చేసే ఉంటాయి కదా, కొన్ని ప్యాచెస్ లాంటివి ఉన్నాయి, వాటిని కూడా అయితే ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. దాని తర్వాత మిడిల్లో ఏదైనా హ్యాంగ్ అయినట్టు ఉంటే బాగుంటుంది కదా అని ఒక హ్యాంగింగ్స్ ఉంటాయి కదా బ్లౌజ్కి పెట్టే హ్యాంగింగ్స్, అవైతే తీసుకుని ఇలా మధ్యలో అయితే నేను హ్యాంగ్ చేశాను. దాని తర్వాత నా దగ్గర ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, ఆ ఫ్లవర్స్ని కూడా ఇక్కడైతే స్టిక్ చేసేస్తున్నాను. ఫైనల్గా కిరీటం అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈసారి కృష్ణుడి లుక్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.